హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను ఫిష్ ఫ్రై చేశానండి. యమ్మీ యమ్మీగా వేడి వేడి అన్నం పెట్టుకొని ఓ 2 గరిటెలు పప్పుచారు వేసుకొని మనం చేసుకున్న ఫిష్ కూడా పెట్టుకొని ఒక ఉల్లిపాయ ముక్క పెట్టుకొని కలుపుకొని తింటూ ఉంటుందండి, భలే ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం అండి ఇలా తినడం? మా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఫిష్ ఎలా ఫ్రై చేశానో చూద్దామా? ఒక 4 చేపలు తెచ్చుకొని నీట్గా కడిగి క్లీన్ చేసేసుకొని ఘాట్లు పెట్టుకోవాలండి. అప్పుడే మసాలా అంతా ముక్కకు పడుతుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పచ్చికారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసానండి. అలాగే కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ నిమ్మరసం, ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసి నీట్గా నిదానంగా కలుపుకోవాలండి. చక్కగా ముక్కకంతా కూడా మసాలా పట్టేటట్టు కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా ముక్కలకి మొత్తం మసాలా పట్టించేసి కనీసం ఒక 2 గంటలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడు ముక్కకి మసాలా పడుతుంది. మీకు ఇంకా టైం ఉందంటే కనుక చక్కగా నైట్ మ్యాగ్నేట్ చేసేసుకొని మార్నింగ్ ఫ్రై చేసుకుంటే ఇంకా చాలా టేస్ట్.
3 గంటలు పెడుతున్నానండి ఫ్రిడ్జ్లో. 3 గంటలు అయితే కనుక సరిపోతుంది. మా పిల్లలు ఇంకా ఎక్కువసేపు అయితే కనుక ఇంకా ఎప్పుడు చేస్తామని నన్ను అడుగుతారు. సో నేను ఒక 3 గంటలు పెడుతున్నాను ఫ్రిడ్జ్లో. మీకు కుదిరితే నైట్ అంతా కూడా పెట్టుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నేను కొంచెం ఫ్రైకి ఆయిల్ వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే డీప్ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ వేసుకొని కూడా వేయించుకోవచ్చు. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు చేపని మనం నిదానంగా మొత్తం అన్నీ కూడా పెట్టేసుకొని ప్యాన్లో నిదానంగా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. మీడియం మంట మీద ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టేస్తే కనుక లోపల కుక్ అవ్వదు, పైన మాత్రం క్రంచీగా అయిపోతుంది. సో తర్వాత తినేటప్పుడు పిల్లలు ఇష్టంగా తినరు. ఒకసారి టర్న్ చేసుకుందామండి. ఒకవైపు బాగా కుక్ అయింది, చూసారా ఎంత బాగా వేగాయో. నిదానంగా రెండో వైపు కూడా చక్కగా వేయించుకోవాలి. మీడియం మంట మీద కనుక వేయిస్తే కనుక లోపల కూడా కుక్ అయ్యి చాలా టేస్ట్ ఉంటుందండి. వేయించుకొని నిమ్మరసం వేసుకొని ఒక ఉల్లిపాయ పక్కన పెట్టుకొని తింటూ ఉంటే భలే ఉంటుందండి. మనకి బయట వాతావరణం కూడా చల్ల చల్లగా చినుకులు పడుతూ ఉంది కదండి. ఇలా ఖాళీ ఉన్నప్పుడల్లా చేసి పెడుతూ ఉంటే చక్కగా ఇంట్లో వాళ్ళంతా ఎంజాయ్ చేస్తూ తింటారు కదా. అలాగే నేను ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసి వేయించుకున్నానండి. అంతే అండి, ఫిష్ ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇంకా చూసా అండి, నేనైతే కొంచెం కొత్తిమీర కూడా జల్లాను. అయిపోయిందండి ఫిష్ ఫ్రై. చాలా ఈజీ అండ్ చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ చేపలో ఒక ముల్లే ఉంటుంది, పిల్లలు తిన్నా కూడా పెద్దగా ఇబ్బంది పడకుండా ఇష్టంగా తింటారండి. నేనైతే దీనికి కాంబినేషన్ పప్పుచారు కూడా పెట్టానండి. వేడివేడి అన్నంలో పప్పుచారు వేసుకొని ఒక చేప పెట్టుకొని నంచుకొని తింటే భలే ఉంటుంది. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి అండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.